మరి మీకు ఆయన కేటీఆర్ గారు పర్లే విమర్శలు చేస్తున్నారు. హైదరాబాద్లో
ఎవరు చేస్తారు?
కేటీఆర్ ఆయన
ఇప్పుడు నువ్వు ఎట్లా అనుకుంటావు? కేటీఆర్ నన్ను పొగుడుతాడు ఎందుకు అనుకుంటావు నువ్వు? చెప్పు నువ్వు. ఎందుకంటే కేటీఆర్ అంటే అందరికీ జాలి ఉండాలి, మీకు కానీ మనకు కానీ. పాపం చాలా జాలి ఉండాలి, పడాలి, జాలి పడాలి. ఎందుకంటే ఆయన పోలింగ్ తర్వాత కూడా ఆయన ముఖ్యమంత్రి అయినట్టు, పోలింగ్ తర్వాత కూడా ఈయన డిఫెన్స్ మీ ఆయన, ఈయన హోమ్ మినిస్టరు, ఈయన రెవెన్యూ మినిస్టరు అంతా రాసి పెట్టుకున్నాడు. ఆ అనుకున్నటువంటి కలలు, అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా మొత్తం నీటి మూటలు అయిపోయినాయి. కాబట్టి ఆయన మాట్లాడతాడు, కొద్ది సానుభూతి చూపాలి. మీరు కూడా అట్లా బాధపడితే ఎట్లా? సింపతి చూపించాలి మనం కేసీఆర్ కేటీఆర్ పట్ల. ఆయన తల ముందు నేను ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్నట్టు, అసెంబ్లీలో ముఖ్యమంత్రి చైర్లో ఉండి ఉపన్యాసాలు ఇస్తున్నట్టు, ముఖ్యమంత్రిగా పర్యటిస్తున్నట్టు ఆయన కలలు కన్నాడు. ఆ కలలన్నీ విఫలమైనాయి కాబట్టి బాధపడతాడు. కాబట్టి మనం కూడా కొద్దిగా మంచి వ్యక్తి, సింపతి చూపాలి కదా. కాబట్టి ఏదైనా మాట్లాడతాడు, మాట్లాడని.
కేసీఆర్ గారు కాళేశ్వరం పైన అధికారుల పైన చెప్పారు. అధికారుల తప్పిదాలతో కొన్ని సంఘటనలు జరుగుతాయి. దానికి చట్టంగా గుర్తించి
తప్పిదాలు ఎవరైనా చేసిరంటే అధికారులు కాదు, వాళ్ళిద్దరే. తండ్రి కొడుకుల తప్పిదాల కారణంగానే తెలంగాణకు నష్టం జరిగింది. తండ్రి కొడుకుల నష్టం కారణంగానే తెలంగాణ ప్రజలు ఈరోజు అనేక రకాలుగా దోపిడీ గురయ్యారు. వాళ్ళ అహంకారం కారణంగానే ఈ తెలంగాణలో ఈరోజు ప్రజాస్వామ్య వ్యవస్థ దెబ్బతిన్నది. కాబట్టి నేను మళ్ళీ ఇవన్నీ పోతే దయచేసి వదిలేసాను.